విద్యార్థులకి ప్రధానంగా విద్య అభ్యాసం అవ్వాలంటే సరస్వతి యొక్క అనుగ్రహం ఉండాలి గణపతి యొక్క అనుగ్రహం ఉండాలి ఓం గంగణపతయి నమ ఓం మహాసరస్వతీ నమ అని వాళ్ళు కనుక ఒక రోజు ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్కసార్లు సార్లు జపం చేసుకుంటే వాళ్ళకి శుభం కలుగుతుంది శారదాం శారదాం భోజే వదనాం వదనాం భజే సర్వదాం సర్వతస్మాకం సన్నిధిం సన్నిధిం కురు ముక్తా విద్రుమ మణీల మణిలధవలత్యాయర్ ముఖై స్త్రియక్ష మిందు యుక్తమెందు తత్వార్థ తత్వార్థవర్ణాత్మిక గాయత్రీ వరదా భయాంకుశకాం శుభ్రం కపాలం కదా వహంతిం భజే సరస్వతి కటాక్షము గాయత్రిదేవి కటాక్షము ఉంటే అన్ని శుభాలు కలుగుతాయి వీళ్ళకి ప్రధానంగా సరస్వతీయనమ గణపతయేనమ అనే నామవంత్రాన్ని జపం చేసుకుంటే శుభం కలుగుతుంది విద్య లభిస్తుంది వాళ్ళకి ప్రతినిత్యం ఇంట్లో నైవేద్యం ఏది పెట్టాలని అడుగుతూ చాలామంది అడుగుతూ ఉంటారు ప్రతిరోజు మనకి దేవుడికి నైవేద్యం పెట్టాలంటే ఇంత బెల్లం ముక్క అయిన పెట్టచ్చు పంచదార అయిన పెట్టచ్చు పాలైన పెట్టచ్చు మన ఇంట్లో చేసుకునే అన్న పదార్థంలో అన్న పదార్థానైనా మనం నైవేద్యంగా పెట్టవచ్చు ఇంకా ఈశ్వరుడికి పాయసం అంటే చాలా ఇష్టం కాబట్టి పాయసం పెట్టడం చాలా విశేషం దుర్గాదేవికి కూడా పాయసం విశేషం అట్లానే సుబ్రహ్మణ్య స్వామికి ఆల్ని స్వామికి వడలంటే చాలా ఇష్టం వెంకటేశ్వమికి చక్కెర పొంగలి లడ్డు మొదలు పదార్థాలని మనం నైవేద్యంగా పెట్టవచ్చు అంటే ఆయా దేవతలను బట్టి మనం ఇష్ట మన ఇష్టాపూర్తి ఏదైనా ఫలాన్ని మనం నైవేద్యంగా నివేదన చేయవచ్చు అప్పు మంగళవారం నాడు ఇవ్వాలి తీసుకునేది మాత్రం బుధవారం తీసుకోవాలి శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు ఎందుకంటే లక్ష్మీదేవి పోతే మళ్ళీ రాదు కాబట్టి మంగళవారం అప్పు ఇవ్వచ్చు బుధవారం అప్పు తీసుకోవచ్చు మంది దీపారాధనలో ఎన్ని అని అడుగుతూ ఉంటారు ఎప్పుడైనా సరే ఒక దీపం వెలిగించాలంటే దీపం ఒకటే ఉంటుంది కానీ దాంట్లో రెండు ఒత్తులు మన కళ్ళు రెండు ఉంటాయి కాబట్టి దాంట్లో రెండు ఒత్తులు వేసి దీపాన్ని మనం వెలిగించాలి అది చాలా శుభప్రదమైనది చాలామంది అప్పులతో బాగా దుఃఖాలతో బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు వీళ్ళు ప్రధానంగా సంకష్టర వ్రత సంకష్ట వ్రతం అనే వ్రతము చేస్తే రుణ బాధలు పోతాయి అదేవిధంగా అంగారకుడికి పూజ చేసుకుంటే కూడా రుణ బాధలు పోతాయి అంటే కుజగ్రహానికి పూజ చేసుకుంటే గణపతికి అర్చన చేసుకుంటే రుణ బాధలు పోతాయి నరదృష్టి తాకినప్పుడు ప్రధానంగా చాలా చాలామంది నరదృష్టి తాకినప్పుడు అడుగుతూ ఉంటారు మాకు నరదృష్టి ఉంది ఏం చేయాలని అడుగుతూ ఉంటారు నరదృష్టి తాకినప్పుడు మన ఇంట్లో కూర్చున్నప్పుడు ఒక ఎండి మిరపకాయ ఒక ఉప్పు నాలుగు మిరియాలు తీసుకొని దిష్టి పడేసేయాలి కాలికి నల్లటి దారం ధరించాలి మెడలో నల్లటి దారం కానీ ఎర్రటి దారం కానీ ధరిస్తే నరదృష్టి కొంత ఉపశమనం జరుగుతుంది మన ఇంటి ముందు దిష్టి గణపతి బొమ్మను ఒకటి పెట్టుకుంటే చాలా శుభాన్ని కలిగి చేస్తుంది చాలామందికి ఆరోగ్యం బాలేనప్పుడు భగవన్ స్మరణ చేస్తే చాలా మంచి జరుగుతుంది అందులో శ్రీరామ జయరామ జయ జయ రామ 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 సంకీర్తన చేస్తే రోగాలన్నీ పటాపంచలు అవుతాయి అట్లానే దుర్గాదేవికి పూజ చేస్తే కూడా రోగ రోగం అనేది పోతుంది అమ్మవారిని తలుచుకుంటే చాలు అన్ని కష్టాలని పోతాయి తక్షిలా మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి